చివరి వరకు ఈ యొక్క సభ నుంచి స్ఫూర్తి పొందుదామని కూర్చున్న ఈ నిప్పు రవ్వలందరికీ కూడా పేరు పేరున జేబులు తెలియజేస్తున్నాను. ఇది రాజ్యాంగ సభ అండి, ఇది రాజకీయ సభ కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సభ. ఈ సభ ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే రాబో తరాలు, భవిష్యత్తు తరాలు ప్రమాదంలో ఉన్నాయి కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు ఓ యొక్క బానిస దగ్గరికి వెళ్ళి, ఒరే నువ్వు బానిస అని చెప్తే బానిస తిరగబడతాడని చెప్పారు. కాబట్టి ఆ యొక్క ఆజ్ఞను స్వీకరించిన ఈ పెద్దలందరూ కూడా ఈ యొక్క వేదిక మీద మిమ్మల్ని మరి రగిలించడానికి, మీలో ఉన్న భావాన్ని రగిలించడానికి వచ్చారు. అందుకే ఈ సభని మనం, ఈ యొక్క సమావేశాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. ఎవడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారితో పోల్చుకుంటాడు, నువ్వు బీజేపీతో ఎందుకు కలిశావంటే ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రిటిష్ వారితో ఎందుకు కలిశాడో నేను అందుకు కలిశానని ఒకడు ఒక సన్నాసి బాబాసాహెబ్ అంబేద్కర్తో పోల్చుకుంటున్నాడు. రెండు సార్లు మరి యుఎస్ఏ అమెరికా లాంటి దేశానికి రెండు సార్లు ప్రెసిడెంట్ అయిన బరాక్ ఒబామా అంటాడు, నేను జ్ఞానం ముందు ఎవరినైనా చిటికెన వేలుతో శాసించగలిగిన నేను తలదించాల్సి వస్తే అది ఓ భారతీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ముందు తలదించుతాడని ఒక అమెరికా ప్రెసిడెంటే బాబాసాహెబ్ అంబేద్కర్ తలదించితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందు ఆయనతో సమానంగా ఒకడు పోల్చుకుంటున్నాడు. ఈ సమాజానికి చెబుతున్నా, ఈ సమాజం తరపు నుంచి వాడిని ప్రశ్నిస్తున్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అరవై రెండు సబ్జెక్టులో మాస్టర్ డిగ్రీస్ ఉన్నాయంటే వీడికి ఒక్క డిగ్రీ అయినా ఉందా? ఈ సమాజం ప్రశ్నించుతారని. పంతొమ్మిది వందల పద్నాలుగులో బాబాసాహెబ్ అంబేద్కర్ కొలంబియా యూనివర్సిటీలోకి వెళ్తే పంతొమ్మిది వందల పదహారులో కొలంబియా యూనివర్సిటీ నుంచి లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ కి మూడు సంవత్సరాల్లో ప్రయాణం అయినప్పుడు డబుల్ ఎంఏ ప్లస్ పిహెచ్డి పది సంవత్సరాల్లో చదవాల్సిన చదువుని కేవలం మూడు సంవత్సరాలు చదివిన ఒక్కవారు ఒక్క మగాడు బాబాసాహెబ్ అంబేద్కర్. నీకు పదో తరగతి చదివిన సర్టిఫికేట్ ఉంటే చూపించమన్నా ఈ సభ గుడ్లవల్లేరు సభ సాక్షిగా. అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్తో నీకు పోలిక కాబట్టి ఈ సమాజం తెలుసుకుని తీరాలి. మరి భీమా కోరేగావ్ మనం చూసుకుంటే పద్దెనిమిది వందల పద్దెనిమిది కత్తి పట్టే హక్కు లేదు, కసరత్తు లేదు, బేర్బాడీతో ఐదు వందల మంది ఐదు వందల మంది మాలలు ఇరవై ఎనిమిది వేల మందిని నరుకుతుంటే ఆ నరుకుడికి భయపడిన ఆ సమూహం ఇరవై ఎనిమిది వేల మంది సైన్యం పడిపోయిపోయి మరి పక్కనే ఉన్న భీమా నదిలో పరిగెడుతుంటే పరిగెత్తే వాడి తలకాయ నరికితే ఆ రోజు భీమా నదిలో నీరుకు బదులు రక్తం ప్రవహించిన జాతి మాల జాతి. అటువంటి జాతి నీలో ఉన్న రక్తం, ఈ రక్తానికి ఓ చరిత్ర ఉంది. మాలలు ఎప్పుడు కూడా చరిత్రలో ఎవరి మీద దాడి చేయలా, కానీ వారి మీద దాడి జరిగితే తిరిగి దాడి చేసింది చరిత్రాత్మకమైంది. అటువంటి రక్తాన్ని రగిలించడానికి ఇంతమంది పెద్దలు ఈ రోజు వచ్చారు. దయచేసి ఈ మీటింగ్ అయిపోయింది, మేము వెళ్ళిపోతామని కాదు, ఇక్కడ నుంచి మీలో ఓ రక్తం, ఆ రక్తం మరగాలి. మనం భవిష్యత్తు తరాల వాళ్ళు ప్రమాదంలో ఉన్నారు. వారి ప్రమాదానికి కనుక మనమే కనుక బాధ్యులైతే ఆ పాపం మనల్ని వీడదు. కాబట్టి మనలో ఉన్న ధైర్యాన్ని కూడగట్టుకుని అటువంటి యొక్క వర్గీకరణ తిప్పి కొడతారని ఆశిస్తూ నాకు సమయం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై భీములు, జై భీమ్.